రాక్షస ప్రేమ పార్ట్ 52. ఆ మాట ఒక్కటే అంటే బాగుండేది. నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడావు చూడు, అక్కడే నా గుండె పగిలిపోయింది విరాజ్. నా కోసం నువ్వు ఎదురు చూస్తావేమో అని ఎంతో ఆశగా నీ కోసం వస్తే ఇన్ని అవమానాలు పడాల్సి వచ్చిందని ఏడుస్తోంది వేగ. నేను మళ్ళీ నీ లైఫ్లోకి రాకుండా ఉండాల్సింది విరాజ్. సారీ, నీ లైఫ్ మొత్తం డిస్టర్బ్ చేశాను. కానీ నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థమవ్వడం లేదు. ఒకసారి కోపంలో డెసిషన్ తీసుకొని నా జీవితాన్ని కోల్పోయాను. మళ్ళీ అలానే ఆవేశంతో నిర్ణయం తీసుకొని ఇప్పుడు నిన్ను వదిలి వెళ్ళలేను. కాలమే నిర్ణయిస్తుంది మన పయనాన్ని అని కళ్ళు తుడుచుకొని సోఫాలో పడుకుంది. లైట్స్ ఆఫ్ చేద్దాం అనుకుంది. ఎక్కడ ఆ ప్రణవ్ చేసింది గుర్తొస్తుందేమో అని లైట్ ఆఫ్ చేయకుండా ఉంటుంది. విరాజ్, నా కరెంట్ బిల్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నావా అన్న మాటలు గుర్తురాగానే లైట్ ఆఫ్ చేసి సోఫాలోనే పడుకుంది. బాగా చలిగా ఉండడంతో వణికిపోతుంది. బ్లాంకెట్ తెచ్చుకుందామనుకున్న విరాజ్ డోర్ లాక్ చేశాడు. ఇంకా చేసేదేమీ లేక తన జీవితం ఎటుపోతుందో అని బిక్కుబిక్కుమంటూ పడుకుంది వేగా. వేగా మొహం మీదనే కోపంగా డోర్ వేసి బెడ్ మీద పడిపోతాడు విరాజ్. అయినా ఇది ఎక్కువ వాగేస్తుంది. ఇంట్లో ఉండనిచ్చానుగా, ఇష్టం వచ్చినట్టు మాటలు అనేస్తుంది. అయినా ఇప్పుడు నేనేం తప్పుగా మాట్లాడలేదుగా. ఆ ప్రణవ్ గాడు మోసం చేయబట్టేగా మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వచ్చింది. లేదంటే ఇప్పటికీ వాడి తోక పట్టుకుని వేలాడేదని వేగాన్ని తిట్టుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. అయినా నేను దీన్ని కోపగించుకున్నా దీని గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నా. బయట ఒక్కటే ఉంది, మళ్ళీ ఎక్కడ భయపడుతుందో అని డోర్ తీసి వేగా దగ్గరకు వెళ్తాడు. ఆమె కాళ్ళు రెండు ముడుచుకొని పడుకునేసరికి బ్లాంకెట్ తెచ్చి కప్పుతాడు. వేగా దాన్ని గట్టిగా పట్టుకొని పడుకుంది. కొంచెంసేపు తనని చూస్తూ కూర్చుంటాడు, నిద్రలో ఏమన్నా భయపడుతుందేమో అని. వేగా ఎటువంటి అలికిడి లేకుండా సైలెంట్గా పడుకునేసరికి రూమ్కి వెళ్ళిపోతాడు విరాజ్. నెక్స్ట్ డే వేగా లేచి తన ఒంటి మీద దుప్పటిని తీసి, నా మీదకు ఇది ఎలా వచ్చింది? ఈయన వచ్చి కప్పారా? ఇతనికి నా మీద ప్రేమే లేదుగా, మళ్ళీ ఎందుకు వచ్చాడో నా కోసం? ఇంతలోనే కరిగిపోతున్నాడు అనుకునే ముందే మళ్ళీ ఏదో ఒకటి అంటున్నాడు. ఇదే ఆలోచించి ఇంకా నా మైండ్ని పాడు చేసుకోవాలి అనుకోవడం లేదు. ముందు ఆఫీస్కి వెళ్తే కొంచెం మూడ్ చేంజ్ అవుతుందనుకుని బెడ్రూమ్ డోర్ తెరుస్తుంది. ఓపెన్గానే ఉండేసరికి డ్రెస్ తీసుకొని రెడీ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అవుతూ కిచెన్ వైపు చూస్తుంది వేగ. టిఫిన్ చేద్దామా వద్దా? వద్దు, మళ్ళీ ఇతనిని ఇంప్రెస్ చేయడానికి చేశా అనుకుంటాడు. ఆఫీస్కి వెళ్తుంటే సాధిక మళ్ళీ వచ్చి పిక్ చేసుకోమని చెప్పింది. సాది వాళ్ళ ఇంటికి వెళ్ళి తన కోసం హార్న్ కొడుతుంది. లోపలికి రా అంది సాది. నన్ను ఇరిటేట్ చేయకుండా ఎక్కవే అంది వేగ. ఏంటే ఫుల్ ఫైర్ మీద ఉన్నావు, నిన్నంతా ఎంతో కూల్గా హాయిగా కనిపించావు, ఈరోజు అగ్నిలా మారిపోయావు, ఎప్పుడు ఎలా ఉంటావో అని గొనుగుతూ ఉంది సాధిక. సాధిక మాటలు విన్నాక వేగ ఫీల్ అవుతుంది. ఈ కోపం ఎవరి మీద? విరాజ్ మీదనా? నా మీద నాకేనా? ఎవరి మీద కోపమో నాకే తెలియదు, కానీ సాధికని అరిచేస్తున్నా అని ఫీల్ అవుతుంది. ఆఫీస్ రాగానే స్కూటీ పార్క్ చేసి సారీ సాధిక అంటూ హగ్ చేసుకుంది వేగ. ఓకే ఓకే, నేను కాబట్టి వదిలేస్తున్నా, అందరూ నాలా ఈజీగా తీసుకోరే. నీ కోపం బాధ అన్నీ నీలోనే దాచుకునే బదులు ఈ ఫ్రెండ్కి షేర్ చేసుకో, నేనేమన్నా సహాయం చేయగలనేమో అంది సాధిక. చేసుకోవాలి అనుకుంటే ఇప్పటిదాకా ఉండేదాన్ని కాదు, ఎప్పుడో చెప్పేదాన్ని అంటూ ఆమెని వదిలి వెళ్ళిపోతుంది వేగ. బయటకు చెప్పదు, లోపల ఉంచుకోదు, ఇలా మనుషుల మీద చూపిస్తే ఎలా అనుకుంది. విరాజ్ ఫుల్ స్లీప్లో ఉంటాడు. 11 అయినా ఇంకా స్టేషన్కి రాలేదని రాఘవయ్య గారు కాల్ చేస్తారు. ఫుల్ నిద్రలో ఉండేసరికి అతనికి మెలకువ రాదు. అతను కంటిన్యూస్గా చేస్తూ ఉండడం వల్ల డిస్టర్బ్ అయ్యి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు విరాజ్. నెంబర్ ఎవరిదో చూసుకోకుండా ఫోన్ చెవిలో పెట్టుకుని ఎవరు అని అడుగుతాడు. సార్ నేను అనగానే అది రాఘవయ్య గారి గొంతని అర్థం చేసుకుని చెప్పండి అంటాడు. ఏంటి సార్ ఈరోజు లీవా అని అడుగుతాడు. లీవ్ ఏం లేదు, వస్తాను అని బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటాడు. టైం చూసి షాక్ అయ్యి అందుకే కాల్ చేశారా, చాలా లేట్ అయిందిగా అనుకుని రాఘవయ్య గారు ఇంతసేపు ఎలా పడుకున్నానో నాకే తెలియదు, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా అని కాల్ కట్ చేస్తాడు విరాజ్. వేగా కూడా ఆఫీస్కి వెళ్ళాలిగా, మళ్ళీ తన బాస్ అరుస్తాడేమో, వెళ్ళి లేపుదామని హాల్లోకి వెళ్తాడు విరాజ్. సోఫాలో వేగా లేకపోయేసరికి ఇదెక్కడ ఉంది అని ఇల్లంతా వెతుకుతాడు. ఇదెక్కడా, దాని ఇంటికి పోయిందా లేదా ఆఫీస్కా? దానికి టెక్కు ఎక్కువ, నైట్ తిట్టానని నా మీద బెదిరించి మళ్ళీ దాని ఇంటికి వెళ్ళిందేమో, వాడే వచ్చి బతిమిలాడుకుంటాడు అనుకుందేమో. అయినా ఈసారి వేగాని అసలు బతిమిలాడను, నేను రమ్మని కూడా అడగను అనుకున్నాడు విరాజ్. ఫాస్ట్గా రెడీ అయ్యి స్టేషన్కి వెళ్ళిపోతాడు. లంచ్ టైంలో వేగా భోజనం చేద్దాం రమ్మంటే రాను అనిద్ది సాదితో. సాది ఎంత బతిమిలాడినా రాను అనే చెప్పిద్ది. సరే పాప, నువ్వు తినకపోతే నీ బాక్స్ ఇటివ్వు, నీ కర్రీ వేసుకుంటా అంది సాధిక. నా మొహం, నేను లంచే తెచ్చుకోలేదు, నన్ను వదిలేయవే, మళ్ళీ కోపం వస్తే నీ మీదనే చూపించాల్సి వస్తుంది అంటుంది వేగ. నీ కోపం నాకు అలవాటే కానీ రా, నా లంచ్ ఉందిగా, ఇద్దరం షేర్ చేసుకుందామంది సాధిక. సాది, నాకు నీ దగ్గర మొహమాటం లేదు, ప్లీజ్ నువ్వు తినే, నాకు తినాలి అని లేదు. వేగ ప్లీజ్ బేబీ, నా కోసం తినవే, ఏదో ఆలోచిస్తూ భోజనం చేయకుండా ఉండడం తప్పు, నా కోసం కొంచెం తిను అంటూ కలిపి నోట్లో పెడుతుంది సాధిక వేగాకి. సాదిని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక నోరు తెరుస్తుంది వేగ. గుడ్ గర్ల్ అంటూ వేగాకి తినిపిస్తుంది. వేగా తింటూ ఆగిపోతుంది. విరాజ్ గారు నైట్ నుండి ఏమీ తినలేదు. ఆయన లేచారా, స్టేషన్కి వెళ్ళారో లేదో.
ఆయన లేచేసరికి నేను లేనుగా, కంగారు పడి ఉంటారేమో. నా కోపాన్ని తగ్గించుకుని ఆయన్ని లేపి ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసి ఉంటే బాగుండు అనుకుంది వేగ. వేగ తిను అంటూ సాది నోటిలో పెడుతుంది. నువ్వు తిను, నాకు చాలు అంది వేగ. రెండు ముద్దలు కూడా తినలేదు, అప్పుడే వద్దు అంటే ఎలా అని సగం పెట్టేస్తుంది. వేగాకి తినిపించాక సాది కూడా తినేసి, ఇప్పుడు చెప్పు పాప, నీ బాధ ఏంటి? ఒకరోజు సంతోషంగా కనిపిస్తే ఇంకో రోజు మూడీగా కనిపిస్తావు. నీ మనసులో ఉంది షేర్ చేసుకుంటేనే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అంది సాధిక. ఏం లేదే, ఒక చిన్న తప్పు వలన గొడవ అయింది. ఎవరితో అయింది వేగా అని అడిగింది సాధిక. అదంతా చెప్పలేకే కదా ఏం లేదు అనేది. ఓకే ఓకే, ఏదో విషయం నా దగ్గర దాస్తున్నావని తెలిసింది. సరే కొంచెమైనా ఓపెన్ అయ్యావుగా, అది చాలు. చిన్న తప్పు వల్ల గొడవ జరిగింది అంటున్నావుగా, నువ్వు గొడవ పడిన వ్యక్తి నీకు చాలా ఇష్టం అయితే ఆ గొడవలు అన్నీ వదిలేసి వాళ్లతోనే ఉండు. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న గొడవల వలన విడిపోయాం అనుకో, ఫ్యూచర్లో ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో చిన్న చిన్న వాటి కోసం ఎవరిని దూరం చేసుకోకు అని చెప్తుంది సాధిక. Thanks సాది, నాకు జ్ఞానోదయం చేసినందుకని ముద్దు పెట్టుకుంది వేగ. మీరు నా మీద ప్రేమ చూపించేదాకా మిమ్మల్ని వదలను విరాజ్ అనుకుంది మనసులో వేగ. స్టేషన్ నుండి రాగానే ఇంటి డోర్ లాక్ చేసే ఉండటంతో వేగా రాలేదని అనుకున్నాడు విరాజ్. చిన్న గొడవకే నన్ను వదిలి వెళ్ళింది ఈ వేగ. అందుకే అది అంత ప్రేమ చూపిస్తున్నా నేను నమ్మలేదు. హేట్ you వేగా, కోపంలో నాలుగు మాటలు అంటే వదిలి వెళ్ళడమేనా అని కోపంగా ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళి బీర్స్ని తెచ్చుకొని ముందేసుకుంటాడు. ఆకలి ఫుల్గా వేస్తుంది. నిన్న నైట్ నుండి ఏమీ తినలేదు. అది మాత్రం హ్యాపీగా ఉండి ఉంటుంది, మొండిది కదా, అందరినీ ఈజీగా మర్చిపోతుంది అనుకుంటాడు విరాజ్. ఎగ్స్ తీసుకుని సాల్ట్ పెప్పర్ వేసి ఆమ్లెట్ వేసుకుని హాల్లోకి వచ్చి బీర్ ఓపెన్ చేసి తాగడం స్టార్ట్ చేయబోతుంటే వేగా స్కూటీ సౌండ్ వినిపిస్తుంది విరాజ్కి. వేగా వచ్చిందా, స్కూటీ సౌండ్ వినిపిస్తుంది, అది రాదులే ఒళ్ళంతా కొవ్వు అనుకుంటుంటే వేగా లోపలికి అడుగు పెడుతుంది. స్టఫ్ బీర్స్ అన్నీ ముందు పెట్టుకుని ఎప్పుడెప్పుడు తాగుదామా అని చూస్తున్న విరాజ్ని చూసి కోపంగా ఒక లుక్ ఇస్తుంది వేగా. వేగా విరాజ్ని కోపంగా చూస్తుంటే విరాజ్ మాత్రం ఆమెని చూసి స్మైల్ ఇస్తాడు. అమ్మయ్యా, ఇది ఎక్కడికి పోలేదు, నా దగ్గరికే వచ్చింది, హ్యాపీ అనుకున్నాడు విరాజ్ వేగాని చూసి. వేగా కోపంగా విరాజ్ ముందు నుండి బీర్ బాటిల్స్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాలని తీస్తుంది. ఇదేంటి బాటిల్స్ తీసేస్తుంది, చూడగానే నవ్వానుగా, మళ్ళీ పెత్తనం స్టార్ట్ చేస్తుందేమో. అమ్మో, నిన్నే అంత పెద్ద ఫైట్ అయింది, మళ్ళీ నేనెళ్ళి గెలికితే ఇంకేం లేదు, ఇప్పుడే మెడపెట్టి బయటకు గెంటుతాడు, ఎందుకొచ్చిన గోల అని వాటిని అక్కడే పెట్టి రూమ్కి వెళ్ళిపోతుంది వేగ.
వేగా వెళ్ళే వైపే చూస్తూ వాటిని తీసేదానిలా పెద్ద బిల్డప్ ఇచ్చిందిగా అనుకుని ఒకసారి సిప్ చేస్తాడు విరాజ్. సిప్ చేస్తుంటే వేగా ఫేస్ గుర్తు రావడంతో ఆగిపోతాడు. వద్దులే, ఇప్పుడు నేను ఫుల్గా తాగి దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం, నన్ను వదలకుండా మళ్ళీ నా దగ్గరకు వచ్చిందిగా చాలు అనుకుంటాడు. అవన్నీ తీసి ఫ్రిడ్జ్లో వేసి ప్లేట్ తెచ్చుకొని ఆమ్లెట్ తినడం స్టార్ట్ చేస్తాడు. ఒక్క ముక్క తినగానే దాన్ని పక్కన పెట్టేస్తాడు. ఇదేంటి ఉప్పు ఎక్కువ అయిందిగా ఇప్పుడు ఎలా అంటూ దీన్ని ఏం చేయడం కుదరదా, ఏం చేస్తా, మనకి కుకింగ్ వస్తేనేగా, ఇలానే తిందామని మళ్ళీ కొంచెం తింటాడు. ఉప్పు ఎక్కువగా అనిపించడంతో డ్రాప్ అయ్యి కిచెన్లో పెట్టేస్తాడు. ఇదేమన్నా వండితే బాగుండు, నిన్నటి నుండి ఫుడ్ లేదు అనుకుంటాడు. వేగా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోతుంది. తన తమ్మి పట్టుకొని, ఏమ్మా ఆకలిగా ఉందా, ఏం చేద్దాం, అబ్బాయి గారు దుకాణం హాల్లో పెట్టాడుగా, ఇప్పుడు కనుక నేను వెళ్తే ఎంత రాద్ధాంతం చేస్తాడో, అయినా నన్నేమంటాడు, సైలెంట్గా నేను నా పని చేసుకుని వచ్చేస్తే బెస్ట్ అనుకొని నెమ్మదిగా హాల్లోకి వెళ్తుంది వేగ. విరాజ్ టీవీ చూస్తుంటే ఏంటి అప్పుడే తాగడం అయ్యిందా, బుద్ధిగా టీవీ చూస్తున్నాడు అనుకొని కిచెన్లోకి వెళ్తుంది వేగ. విరాజ్ సగం తిని వదిలేసిన ఆమ్లెట్ని చూసి, ఏంటిది సగమే తిన్నాడు, మిగిలిన సగం నా కోసమా అంటూ టేస్ట్ చేస్తుంది. వెంటనే దాన్ని సింక్లో పోసి, ఛీ ఇంత ఉప్పు ఉందేంటి, చిన్న ఆమ్లెట్కి స్పూన్ ఉప్పు వేసి ఉంటాడు మహానుభావుడు. మందులో ఉన్న ఆమ్లెట్ నోట్లోకి వెళ్ళలేదంటే ఎంత కాన్షియస్ బాబుగారికి అనుకొని రైస్ పొయ్యి మీద పెట్టి ఫోన్ నొక్కుతూ కిచెన్లోనే ఉండిపోతుంది. ఒక అరగంటకి అది ఉడకగానే వెజిటేబుల్స్ అన్నీ కోసి ఫ్రైడ్ రైస్ చేస్తుంది. హాల్లో ఉన్న విరాజ్కి కుకింగ్ స్మెల్ వస్తుంది. ఆహా, వాసనకి కడుపు నిండేట్టుగా ఉందే, ఎవరింట్లో నుండి వస్తుందో స్మెల్. బాబుగారు వేగా కిచెన్లోకి వెళ్ళడం చూడలేదుగా, అందుకే పక్కింట్లో స్మెల్ అనుకున్నాడు. ఒక 10 నిమిషాలకి విరాజ్కి ఒక ప్లేట్లో తనకి ఒక ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని హాల్లోకి వెళ్తూ ఆగిపోతుంది వేగ. నో, విరాజ్కి పెట్టకూడదు, చూద్దాం అసలు నాతో మాట్లాడతాడో లేదో, అయినా నా మీద అలిగి ఉంటే ఇప్పుడు ఇది పెట్టినా తినడు, నా మీద కోపంతో దీన్ని విసిరేస్తే అమ్మో మొత్తం వేస్ట్ అవుతుంది. ఒకవేళ అతను తినకపోతే మార్నింగ్ నేనైనా తినొచ్చు అనుకుని వాటర్ కోసం ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి బీర్స్ని చూస్తుంది. ఒకసారి ట్రై చేద్దామా ఎలా ఉంటుందో. అమ్మో వద్దు, టీవీలో ఎన్నిసార్లు చూడలేదు తాగి పిచ్చి పిచ్చిగా వాగడం. ఇప్పుడు నాకు అతని మీద ఉన్న కోపానికి తిట్టాను అనుకో, ఇక అంతే సంగతులు, నన్ను వెంటనే బయటకు తోసేస్తాడు. ఎందుకొచ్చిన గోల అని వాటర్ని తీసుకొని విరాజ్ పక్కనే సిట్ అయ్యి తనతో పాటే మూవీ చూస్తూ ఫుడ్ తింటూ ఉంది వేగ. వేగ పక్కన వచ్చి కూర్చోగానే విరాజ్ స్పృహలోకి వస్తాడు. అయ్యో, స్మెల్ వచ్చింది మన ఇంట్లోనేనా? నేను ఇంకా పక్క ఇంట్లో అనుకున్నానుగా. అయినా నేను ఇంత తింగరోడిని ఏంటి, పక్కింట్లో అయితే ఏదో కొంచెం వస్తుంది కానీ ఫుల్గా రాదు అనుకుంటూ వేగా తింటుంటే ఆమె ప్లేట్ వైపే చూస్తాడు. టెంప్టీగా ఉన్న ఫ్రైడ్ రైస్ను చూస్తుంటే కడుపులో పేగులు ఆకలి అని తెగ అరుస్తాయి. దొంగ మొహంది, నాకు కూడా పెట్టొచ్చుగా, ఒక్కతే ఎలా తింటుందో అని ఆ ఫుడ్నే చూస్తాడు విరాజ్. విరాజ్ కన్నార్పకుండా తన ఫుడ్నే చూస్తుంటే వేగా మనసులో నవ్వుకుంటుంది. చూస్తుంటే బాబుగారికి బాగా ఆకలి వేస్తున్నట్టుగా ఉంది, అందుకే నా ప్లేట్ వంకనే చూస్తున్నాడు. చూడు, బాగా చూడు, నువ్వు నీ ఈగోని తగ్గించుకొని నాతో మాట్లాడు, అప్పుడు పెడతా ఫుడ్ అనుకుని ఫుల్గా తినేసి తేపుతూ ఉంది వేగ. పీకల దాకా కుక్కుకొని తేపే బదులు ఒకడు ఇక్కడ ఉన్నాడు, వాడికి పెట్టాలి అనే ధ్యాస కూడా లేదని మొహం తిప్పేస్తాడు. వేగ తిన్న ప్లేట్ని సింక్లో పడేసి విరాజ్ ఏం చేస్తున్నాడా అని బెండ్ అయి చూస్తుంది. అతను టీవీలోనే బిజీగా ఉండడంతో విరాజ్ కోసం ఉంచిన ఫుడ్ని దాచేస్తుంది. ఎస్, పని అయిపోయిందని బెడ్రూమ్లోకి వెళ్తుంది. వేగా రూమ్కి వెళ్ళడం చూసి విరాజ్ నెమ్మదిగా కిచెన్లోకి వెళ్ళి లైట్ వేస్తాడు. దొంగ మొహంది, నాకేమన్నా ఉంచిందా లేదా అని పొయ్యి మీద ఉన్న బౌల్ ఓపెన్ చేసి చూస్తాడు. ఖాళీ గిన్నె దర్శనం ఇవ్వడంతో డిసప్పాయింట్ అయ్యి చిరాకు పడిపోతాడు. వేరే ఎక్కడైనా పెట్టిందా అని గిన్నెలు మొత్తం వెతుకుతూ ఉన్నాడు విరాజ్. విరాజ్ కిచెన్లోకి వెళ్తాడు అనే డౌట్తోనే వేగా బెడ్రూమ్ లోపల దాక్కుని దొంగచాటుగా చూస్తుంది. ఆమె ఎలా అయితే అనుకుందో విరాజ్ అదే చేయడంతో ఏమీ తెలియనట్టుగా అతని వెనకే ఫాలో అవుతుంది. విరాజ్ గిన్నెలు వెతుక్కోవడం చూసి నవ్వుకుంది వేగ. ఇంత యాటిట్యూడ్ ఎందుకో అయ్యగారికి, నేను తినేటప్పుడు నాకు కూడా పెట్టు అని అడగొచ్చుగా అనుకుంది. విరాజ్ అన్నీ వెతుకుతుంటే వేగా వెనక నుండి వచ్చి రాని దగ్గు దగ్గుతున్నట్టుగా యాక్ట్ చేస్తుంది. వేగా వాయిస్ వినిపించగానే ఛీ, బుక్ అయ్యాను దీనికి, అయినా నిన్నటి నుండి బాగానే ఆకలి తట్టుకొని ఉన్నాను, ఇంకొక 10 నిమిషాలు ఉంటే సచ్చేవాడిని అనుకుని వేగా వైపుకు తిరుగుతాడు. వేగా నవ్వుతూ ఏం వెతుకుతున్నారు అంది. విరాజ్ సైలెంట్గా వెళ్ళిపోతాడు. అబ్బాయి గారికి ఎందుకంత యాటిట్యూడో, నేను తగ్గి మాట్లాడానుగా, నిన్న ఆ అమ్మాయి నన్ను అంత అవమానిస్తున్నా సైలెంట్గా ఉన్నాడు. నిన్న విరాజ్ చేసిన దానికి నేను తగ్గకూడదు, అయినా సరే తగ్గితే యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, అదే యాటిట్యూడ్ మేము చూపిస్తే పొగరు మొండితనం అంటాడు. విరాజ్ కోసం ఉంచిన ఫ్రైడ్ రైస్ని ప్లేట్లో పెట్టి ఫ్రిడ్జ్లో బీర్ తీసి హాల్లో ఉన్న విరాజ్ ముందు పెడుతుంది వేగ. విరాజ్ షాక్ అయ్యి చూస్తాడు వేగాని. అంటే ఇది నా కోసం కూడా చేసి దాసిందా, నన్ను ఫూల్ని చేయడానికి, సచ్చినా తినకూడదు అనుకున్నాడు విరాజ్. ఎంతసేపటికి ప్లేట్ తీసుకోకపోయేసరికి తినండి అంది వేగ.
నాకేం వద్దు అంటూ విరాజ్ ఆ ప్లేట్ వంక కూడా చూడరు. మీ సాల్టెడ్ ఆమ్లెట్ కన్నా నాది 1000 టైమ్స్ బెటర్, తినొచ్చు ఏం కాదు అంది మూతి విరుస్తూ. నువ్వు పెడితే తినాలా, నాకేం వద్దు. అయ్యో రామా, మీరు మళ్ళీ మొదటికి వచ్చారు. ఇందాక పెట్టకపోతే మీరు ఏమన్నా అడుగుతారేమో అని ఎదురు చూసా, కానీ తమరు అంత పొగరు చూపిస్తారని తెలియక ఇలా చేశాను, సారీ అంటూ చెవులు పట్టుకుంది వేగ. నువ్వెంత చేసినా నాకు వద్దంటే వద్దు అని మొండిగా కూర్చున్నాడు విరాజ్. మీరు మరీ చిన్నపిల్లోడిలా చేస్తున్నారు అంటూ విరాజ్ చిన్ పట్టుకుని తన వైపుకు తిప్పుకుంది. వేగా కళ్ళల్లోకి చూడగానే తన మీద ప్రేమ కనిపిస్తుంటే విరాజ్ మెల్ట్ అయిపోతున్నాడు. వేగా ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, చాలా భయపడ్డాను నేను, నువ్వు ఇంటికి వెళ్ళిపోయామో అని, కానీ నువ్వు కనిపించాక హ్యాపీగా అనిపించిందనుకుని వేగా మీద లవ్ని దాచలేక ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు. ఇప్పటి వరకు సారీ చెప్పలేదు అని ఫీల్ అయిన వేగా విరాజ్ ఒక్కసారిగా అంత లవ్ని చూపించగానే అతన్ని టైట్గా హగ్ చేసుకొని I love you, నన్ను క్షమించొచ్చుగా అంది. వేగా మాటలకి తేరుకొని ఆమెని తన కౌగిలి నుండి వేరు చేస్తాడు విరాజ్. వేగా మాత్రం గట్టిగా పట్టుకుని వదలదు. హే వదులు అంటూ కోపంగా అరుస్తాడు. పర్లేదు, మీ వైఫ్నేగా, ఏం చేసుకున్నా చేసుకోవచ్చు, పర్మిషన్ ఇచ్చానుగా, మీ ఇష్టం అంది వేగ. నిన్న మొన్న ఆ అమ్మాయితో డిస్టర్బ్ చేశానుగా, మీ కోరిక నేను తీరుస్తానులే అంటూ విరాజ్ షర్ట్ని తీస్తుంటే కోపంగా ఆమె జుట్టు పట్టుకుంటాడు విరాజ్. నువ్వెప్పటికీ మారవని నాకు అర్థం అయ్యింది. ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నేను తనతో ఆడింది నాటకం, ఆమె మీద నాకు ఏ ఉద్దేశం లేదు, తనని పంపడానికి డ్రామా ఆడాను అని చెప్పాక కూడా నువ్వు ఇలా చేస్తున్నావంటే నిన్నేమనాలని కోపంగా ఆమెను సోఫాలో పడేసి ఆమె మీదకు బెండ్ అవుతాడు. బాగా ఎక్కువ అవుతున్నాయి మాటలు, ఇప్పుడే చెప్తా నీ సంగతి అంటాడు విరాజ్ వేగాన్ని చూస్తూ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ఇంకో ఎపిసోడ్ అయ్యాక మెయిన్ ట్విస్ట్ ఉంటుంది. అందరూ గుండెని రాయి చేసుకోండి, ఎందుకంటే ఆ ట్విస్ట్ విన్నాక మీరు నన్ను తిడతారో, వేగాన్ని తిడతారో, విరాజ్ని తిడతారో నాకైతే తెలియదు. For more updates do follow me. Story continues. And ఇంకొక విషయం అండి, స్టోరీని స్టోరీలాగా చూడండి. This is not a personal. ఇది ఓన్లీ మీరు ఎంటర్టైన్మెంట్ పర్పస్ చూసేసి ఆ క్షణానికి ఎంటర్టైన్ అయ్యి వదిలేసేయండి. ఎందుకంటే నేను ఇదేమి ఇన్స్పైరింగ్ స్టోరీ కాదు, నేను ముందే చెప్తున్నాను. ఇది నేనేదో సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని అయితే నేను రాయట్లేదు. బట్ సమాజానికి మెసేజ్ ఇవ్వాల్సిన స్టోరీస్ కూడా నేను రాశాను. బట్ అవి కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అయితే నేను రాసే ప్రతి స్టోరీ కూడా జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ ఈ స్టోరీ వరకు. ఇందులో ఏం రాసినా సరే ఎంటర్టైన్మెంట్ పర్పసే నేను రాసేది. సో అలానే చూడండి. అండ్ స్టోరీ ఎందుకు లేట్గా అప్డేట్ చేశాను అంటే ఈరోజు కుదరలేదు ఎడిటింగ్ చేయడానికి, ఇప్పుడు కుదిరింది. ఇందాకటి నుంచి కూర్చొని మీకోసం ఎలా అయినా అప్డేట్ ఇవ్వాలని నిద్రపోయి లేచాను. నా వాయిస్ కూడా అంత మత్తుగా ఉంటుంది, మీకు అర్థమైతే చాలా చేంజ్ వచ్చింది. Thank you so much all. మీరు ఇస్తున్న అభిమానానికి I'm very happy. ఏం మాట్లాడుతున్నానో తెలీదు, బట్ ఏదో మాట్లాడాలని అయితే ఉంది మీతో చాలాసేపు. అండ్ నేను ఈ రోజు నుంచి కూడా నాకు నచ్చిన ఏదైనా కామెంట్ ఉంటే దాన్ని డిస్కస్ చేస్తాను నెక్స్ట్ ఎపిసోడ్లో. నాకు అది ఎందుకు నచ్చింది, వాళ్ళు ఎంత బాగా స్టోరీని గెస్ చేశారు అనేది. Thank you all.